Job ఇస్తారని చెప్పి బెంగళూరుకి పిలిచి కన్సల్టెన్సీ వాళ్ళు ఫ్రాడ్ చేసిన విక్టిమ్ మన ముందరున్నారు. ఈ ఫేక్ కన్సల్టెన్సీ ఫస్ట్ ఎక్కడ చూశారు, ఎలా అప్రోచ్ అయ్యారు?
జాబు మీరు degree చేశారు కాబట్టి మీకు సిట్టింగ్ జాబు అండ్ మీకు డేటా ఎంట్రీ వర్క్ ఇస్తాము. మీ శాలరీ ఒక 25K అలా ఉంటుంది. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డేటా ఎంట్రీ వర్క్ అనేది ఇవ్వము, మీరు లోపల చేసే లేబర్ వర్క్.
హలో గైస్, ఈరోజు అయితే మన దగ్గర ఒక విక్టిమ్ జాబ్ ఇస్తారని చెప్పి బెంగళూరుకి పిలిచి కన్సల్టెన్సీ వాళ్ళు ఫ్రాడ్ చేసిన విక్టిమ్ మన ముందరున్నారు. ఈ అబ్బాయి అక్కడికి వెళ్ళి ఏం ఫేస్ చేశాడు, అసలు జాబ్ ఇస్తానని ఏమని చెప్పారు, ఇదంతా ఒక ఆన్లైన్ బిజినెస్ అండి. పిలిచి అమౌంట్ తీసుకొని వాళ్ళని mosam చేసి వాళ్ళకి జాబ్ ఇవ్వకపోగా వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళ లైఫ్తో ఆడుకుంటున్నారు. ఇది degree చేసిన ప్రతి అమ్మాయికి అబ్బాయికి జరుగుతుంది. సో బెంగళూరులో ఏం జరిగిందో మనం మన తమ్ముడినే కానీ అడిగి కనుక్కుంటాం అనమాట. సో బ్రదర్, మీ క్వాలిఫికేషన్ ఏమి?
మా క్వాలిఫికేషన్ degree.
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 మీరు ఈ ఫేక్ కన్సల్టెన్సీ ఫస్ట్ ఎక్కడ చూశారు, ఎలా అప్రోచ్ అయ్యారు?
యాక్చువల్లీ నాకు జాబ్ చాలా నీడ్, నాకు ఈఎంఐ ప్రాబ్లమ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా ఉంది. అందుకని నేను OLXలో జాబ్ రోల్స్లో నేను సెర్చ్ చేస్తున్నా జాబ్స్.
ఓకే.
జాబ్ సెర్చ్ చేస్తా ఉంటే OLXలో ఒక ప్రొఫైల్ వచ్చింది. ఏంటి? Company job, manufacturing company, data entry works. అది కూడా పెద్దగా మెన్షన్ చేయలేదు. జస్ట్ నేను this job is available అని చెప్పేసి మెసేజ్ టెక్స్ట్ చేశా.
వాళ్ళు ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి టెక్స్ట్ చేశారు.
కాంటాక్ట్ కాదు, OLXలో డైరెక్ట్గా మెసేజ్కి టెక్స్ట్ చేశా, this is available అని.
OLXలో. ఓకే. okay.
మళ్ళీ నేను లైట్ తీసుకుని వదిలేసా. వాళ్ళే నాకు కాల్ చేసి నా మైండ్ని వాష్ చేసేసారు. ఏ విధంగా అంటే, మీరు ఏం చేశారు? నేను degree చేశానండి అని చెప్పా.
ఓకే.
Degree చేశారా, ఓకే అండి, మీకు మాది ఫ్లిప్కార్ట్ కంపెనీ జాబ్ అండి, మీరు కావాలంటే గూగుల్లో మా లొకేషన్స్ కూడా చూసుకోండి, మా చాలా చోట మాది ఉంది, వేర్ హౌస్ జాబ్ ఇది, ఫ్లిప్కార్ట్ కంపెనీ జాబు.
ఓకే.
మీరు degree చేశారు కాబట్టి మీకు సిట్టింగ్ జాబు అండ్ మీకు డేటా ఎంట్రీ వర్క్ ఇస్తాము. మీ శాలరీ ఒక 25K అలా ఉంటుంది. అండ్ సండేస్ చేసుకుంటే మీకు 1000 రూపీస్ వస్తుంది. లేదు లీవ్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి. మీ టైమింగ్ వచ్చి 8 అవర్స్, లేదు మీరు ఎక్స్ట్రా టైం చేసుకుంటే 1 అవర్కి 125 రూపీస్ వస్తుంది అని చెప్పారు.
ఓకే.
ఎవరికన్నా ఆశే కదా, ఇంకా అంతంత అమౌంట్ ఇస్తున్నారు అని చెప్తే ఇంకా కష్టపడేదానికి ఓకే అండి మేము ఒకసారి వస్తామండి అని చెప్తే, సరే మాకు ఒక అపాయింట్మెంట్ డేట్ ఫిక్స్ చేశారు.
అవును. ఓకే.
నేను నా ఫ్రెండ్ వెళ్ళాం. జస్ట్ చూద్దాము కంపెనీ లొకేషన్స్ అంతా చూద్దామని అక్కడికి వెళ్ళాం.
ఓకే.
వెళ్ళిన తర్వాత లోపలికి మమ్మల్ని మెజెస్టిక్ రమ్మన్నారు. మెజెస్టిక్ నుండి మేము BTMకి వెళ్ళాలి.
ఓకే.
వాళ్ళు ఏం చెప్పారంటే మాకు, మీకు ఒక క్యాబ్ పంపిస్తాము, క్యాబ్లో రండి అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ క్యాబ్ బిజీగా ఉంది, మీరు బస్ పట్టుకొని వచ్చేయండి అన్నారు. బస్ పట్టుకొని వచ్చేసిన తర్వాత సరే ఇంత దూరం వచ్చిన తర్వాత వెళ్ళాలి కదా.
ఓకే. అవును.
వెళ్ళిన తర్వాత అక్కడ మీ BTM పోయినాము, BTM first stage పోయినాము.
రైట్ లెఫ్ట్ పలానా ఆ లేడీ కిందకు వచ్చింది, ఆఫీస్కి తీసుకోమైంది పైకి సెకండ్ ఫ్లోర్.
ఓకే. వాళ్ళ డైరెక్షన్స్ అన్నీ కూడా మీకు చెప్తూ వచ్చినారు ఫోన్లో.
పలానా లొకేషన్కి వచ్చి నాకు ఫోన్ చేయన్నారు, వచ్చారు, పైకి తీసుకోపోయారు ఆఫీస్కి.
ఓకే.
తీసుకొని పోతే అదొక ఆఫీస్ లాగా ఉంది. మమ్మల్ని లోపల కూర్చోబెట్టారు. కూర్చోబెట్టుకొని ఆ మేడం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారంటే అక్కడ ఎవరు పెద్దగా వాళ్ళ ఫేసెస్ చూస్తే ఏందో పెద్ద విలేజ్ పీపుల్స్ లాగా ఉన్నారు వాళ్ళు, అలా ఉన్నారు. బట్ తెలుగే మాట్లాడారు వాళ్ళు.
ఓకే.
లోపలికి పోయాం మేడం దగ్గరికి. మీ క్వాలిఫికేషన్ ఏంది, ఇంతకుముందు ఏం చేశారని అడిగారు, అన్ని చెప్పాము. ఇది ఫ్లిప్కార్ట్ వేరే జాబ్, మా దగ్గర టీవీఎస్, హోండా, ఫ్లిప్కార్ట్, అమెజాన్ దీనికి సంబంధించి జాబ్స్ అంతా మా దగ్గర ఉంటుంది.
ఓకే.
మా దగ్గర పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ ఉంటుంది. మీరు జస్ట్ మీరు మా దగ్గర ఒక 4,000 రూపీస్ పే చేస్తే చాలు, మీకు సెకండ్ మంత్ నుంచి పీజీ మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాం, మొత్తం ఫ్రీ, మీరు ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, మీ షూస్, ఐడి కార్డ్ అన్ని ప్రొవైడ్ చేస్తాము అని చెప్పారు.
ఓకే.
మేమేం చెప్పాము, మేడం ఒకసారి మీరు మాకు కంపెనీ లొకేషన్ పీజీ ఒకసారి చూపిస్తారా, మా కళ్ళారా మేము చూసి మేము 4,000 పే చేస్తామని చెప్పాం. అది ఎలా కుదురుతుంది, మీరు ముందు 4,000 పే చేస్తే హెచ్ఆర్ వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకొని కంపెనీకి తీసుకొని పోతాడు, అంటే మేము ఇక్కడ మీకు ఒక యాక్సెస్ కార్డు ఇస్తాం, ఆ కార్డు చూపించని మిమ్మల్ని లోపలికి అలో చేస్తారు అని చెప్పారు.
ముందుగా పే చేయాలి. ఓకే.
ఓ అంత పెద్ద కంపెనీ కదా, ఇంత పెద్ద యాక్సెస్ ఉంటుందేమో అని చెప్పేసి మేమేం చేస్తాం, ఓకే మేడం మేము తర్వాత వస్తాము, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వాళ్ళకి చెప్పి అందరూ ఒకేసారి కలిసి వస్తామన్నారు. వాళ్ళు ఒప్పుకోలేదు, కనీసం సగానికి సగం అన్నా కట్టేసి వెళ్ళండి అని చెప్పి మా జాబ్స్ అయిపోతుంది మీ ఇష్టం, తర్వాత మంచి ఆపర్చునిటీ అని చెప్పే కాడికి మేము 2,000 రూపీస్ పే చేసాం.
ఓకే.
నేను 2,000, నా ఫ్రెండ్ 2,000 పే చేసి రిమైనింగ్ అమౌంట్ 2 days 3 days వచ్చిన తర్వాత పే చేస్తాం మేడం అని చెప్పారు. ఓకే అని చెప్పారు. మా ఫామ్స్ అంతా ఫిలప్ చేసుకున్నారు.
ఓకే.
మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి తర్వాత నా ఫ్రెండ్స్ అందరిని తీసుకొని ఒక 3 నెంబర్స్ మేము మళ్ళీ బయలుదేరాం బెంగళూరుకి. మళ్ళీ బయలుదేరాం, మళ్ళీ సేమ్ లొకేషన్, మళ్ళీ పోతే 4,000 రూపీస్ టోటల్గా మేము పే చేసేసాం.
కట్టించుకున్నారు. ఓకే.
పే చేసేసిన తర్వాత లాస్ట్ టైం పోయినప్పుడు తను ఏం చెప్పింది, 4,000 కట్టిన తర్వాత మీకు మేము ఒక యాక్సెస్ కార్డు హెచ్ఆర్ వచ్చి తీసుకొని పోతారు అని చెప్పండి.
హెచ్ఆర్ఏ వచ్చి పికప్ చేస్తారు.
అదంతా కాదు, జస్ట్ ఒక పేపర్లో ఒక బస్ అడ్రస్ ఇచ్చి ఈ బస్ ఎక్కి వెళ్ళిపోండి అని చెప్పింది.
ఎక్కడ లొకేషన్?
లొకేషన్కి, పీజీ లొకేషన్కి.
PG location.
అది ఎక్కడ, మేము మెజెస్టిక్ నుండి బీటీఎంకి వచ్చాము. మళ్ళీ మేము బీటీఎం నుండి మెజెస్టిక్ పోయి మెజెస్టిక్ నుండి ఉస్కోట్ పోయాం. 2.5 hour journey Hoskote.
Okay.
అది ఒక విలేజ్ బెంగళూరులో. అక్కడికి వెళ్ళాం. అక్కడికి పోయి దిగిన తర్వాత అక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి కాల్ చేయమన్నారు. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, మీకు అమౌంట్ ఎంత చెప్పారు, పీజీ అమౌంట్ అన్నారు. ఇదేంటంటే మా దగ్గర 4,000 కట్టించుకున్నా ఫ్రీ అన్నారు, మళ్ళీ అమౌంట్ అన్నారు. లేదు లేదు, మీరు ఇక్కడ కనీసం 600 అన్న కట్టాలి మనిషికి అన్నారు.
Per day 600 టోటల్గా.
600 రూపీస్ అన్న కట్టు, సర్వీస్ ఛార్జెస్ అని చెప్పారు.
ఓకే. ఓకే.
ఒక్క రూపాయి లేదు, 4,000 అక్కడ కట్టేసాం, మా బస్ ఛార్జీలు అయిపోయింది, మాకు ఫుడ్కి అన్నిటికీ అయిపోయింది.
ఆల్రెడీ పే చేస్తున్నారు.
ఇంకేందని చెప్పి మేము వాళ్ళ మేడం వాళ్ళు అడిగితే ఉంటే ఇచ్చేయండి మీ దగ్గరే అడ్జస్ట్ అవ్వండి అని చెప్పేసింది. ఏం చేస్తాం, ఇచ్చేసాం. ఇచ్చేసే కాడికి సరే మళ్ళీ పీజీకి పోయాం. పీజీకి పోతే రూమ్స్ బాగాలేదు.
మాకు లగ్జరీ రూము బాగుంటుంది, సోఫాలు అవి ఇవి అన్నారు. అక్కడ పోతే బాగాలేదు.
ఓకే.
సరే వెళ్ళాం, ఉన్నాం. సరే మేడం మేము వచ్చాం కదా, మాకు ఎట్లా మేడం ఇప్పుడు జాబు, ఎవరు వచ్చి తీసుకొని పోతారు, ఎక్కడికి పోవాలి అని చెప్పి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రేపు మార్నింగ్ మిమ్మల్ని పికప్ చేసుకొని తీసుకొని పోతారు అని చెప్పింది.
ఓకే.
సరే వెయిట్ చేసాం. మరుసటి రోజు ఒక పర్సన్ వచ్చారు. ఒక పర్సన్ వచ్చి పలానా లొకేషన్ ఉన్నారా అన్నారు. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చెప్పారు, మాకు క్యాబ్ ఫ్రీ అన్నారు.
ఓకే.
మా పీజీ నుండి ఆఫీస్కి క్యాబ్ ఫ్రీ అండ్ మీకు వాకబుల్ డిస్టెన్సే అన్నారు.
ఆఫీస్కి క్యాబ్ ఫ్రీ అన్నారు. ఓకే.
2 అడుగులు వేసి ఆఫీస్ వచ్చేస్తుంది అన్నారు. వాడేమన్నాడు, క్యాబ్ అంతా లేదప్పా, మీరు ఆటోలో రండి అన్నాడు.
మీరే వెళ్ళాలి. ఆఫీస్ అనేది ఉందా ఇంతకీ అక్కడ?
చెప్తానా, ఆటోలో రండి అన్నాడు.
ఆటో.
సరే ఆటో పట్టుకొని మేము ముగ్గురం వెళ్ళాం.
ఓకే.
వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పారు కదా, మినిమం 20 కిలోమీటర్స్ ఉంది.
20 కిలోమీటర్స్ మీరున్న ప్లేస్ నుంచి.
20 కిలోమీటర్స్ మేమున్న ప్లేస్ నుంచి.
ఓకే.
అక్కడ పోయి చూస్తే అది మా మైండ్ బ్లో అయిపోయింది. అది ఫ్లిప్కార్ట్ ఆఫీసే కాదు,
ఓకే.
ఫ్లిప్కార్ట్ ఆఫీస్ కాదు. అక్కడ పోయిన తర్వాత ఆ ఆఫీస్ బయట చెప్పాడు వ్యక్తి, మమ్మల్ని తీసుకొని పోయిన వ్యక్తి చెప్పారు, ఇది ఫ్లిప్కార్ట్ ఆఫీస్ కాదు, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డేటా ఎంట్రీ వర్క్ అనేది ఇవ్వము, మీరు లోపల చేసే labour work.
ఇది ఫ్లిప్కార్ట్ ఆఫీస్ కాదు అని. Labour work.
Labour work ఒక పెద్ద పెద్ద బాక్సులు, దాన్ని మొయ్యాల, లారీలు ఇంటి దింపాలా, లోపల పెట్టాలా, ఇంత చదువు చదువుకొని లేబర్ వర్క్ ఎందుకు చేయాలి అని చెప్పి మేము క్వశ్చన్ చేసాం.
Okay. Okay.
మమ్మల్ని పిలిపించింది ఏంది, ఏంది ఫ్రాడ్ చేస్తున్నారు మీరు అని చెప్తే, లేదు మీరు చేయాలి, మీ వర్క్ ఇక్కడే ఇంతే, ఇది మీకు ఎవరు ఇవ్వరు, ఇక అలాంటి వర్క్ అనేది లేదు, ఇదే వర్క్ అని చెప్పారు.
ఓకే.
ఇదే వర్క్ అని చెప్పేసే కాడికి మేమేం చేసాం, మా పిలిపించిన వాళ్ళకి ఫోన్ చేసాం. ఫోన్ చేసే కాడికి అవునా ఏదో పొరపాటు జరిగింది చూడండి చెయ్యండి అని చెప్పారు. మేము అక్కడ ఉన్న లోకల్ పీపుల్స్కి బాగా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పిండేరా అంటే, సరే ఓకే కష్టమా నష్టమా లేబర్ వర్క్ కూడా చేశామంటే ఫస్ట్ మంత్ శాలరీ మన అకౌంట్కి రాదు, వాళ్ళ అకౌంట్కి పడుతుంది.
ఎవరు మిమ్మల్ని ఎవరైతే పంపించారో వాళ్ళ అకౌంట్.
ఆ వాళ్ళ కన్సల్టెన్సీ వాళ్ళకి అకౌంట్ లో పడుతుంది, మన కష్టపడిన అమౌంట్ మొత్తం వాళ్ళకి పడుతుంది.
మన
ఏమిరా అని అడిగిన దానికి మనం ఇన్ కేస్ అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు వర్క్ సరిగా చేయలేదు,
ఓకే.
ఇన్ కేస్ మేమే మీకు ట్రైనింగ్ ఇచ్చాం కాబట్టి మీరే మాకు రిటర్న్ అమౌంట్ ఇవ్వాలి, మీరు చేయలేదు అని చెప్పి ఒకటి బెదిరిస్తారు, లేకపోతే కంప్లైంట్ ఇస్తా అని చెప్పి ఇచ్చేస్తారు. సో ఇది మాలాగా ఆడపిల్ల ఒక అమ్మాయి సేమ్ మా పీజీ దగ్గరే మోసపోయి ఆ అమ్మాయి మాకన్నా ముందు 3 డేస్ బ్యాక్ వచ్చింది అక్కడికి.
ఓకే. ఓకే. ఏది ఆఫీస్ దగ్గరికి?
ఇంట్లో తీసుకొని పోతా ఆ అమ్మాయిది వేరే కన్సల్టెన్సీ, ఇలాంటి కన్సల్టెన్సీ వేలల్లో ఉంది అక్కడ.
ఓకే. ఓకే.
ఆ అమ్మాయికి టాటా మోటార్స్ అని చెప్పి పిలిపించారు. టాటా మోటార్స్ అని చెప్పి పిలిపించి ఆ అమ్మాయిని 3 డేస్ ఆ అమ్మాయి అక్కడే ఉంది. ఆ అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ బ్రదర్ని పిలిపించుకునింది.
వాళ్ళ పీజీలోనే, వాళ్ళు మాట్లాడిన పీజీలోనే అమౌంట్ కట్టి.
వాళ్ళ ఆ అమ్మాయి అమౌంట్ కట్టి వచ్చింది, వచ్చి పీజీలో ఉంది.
ఓకే.
ఆ అమ్మాయి ఒకటే ఉంది కదా, తోడికి అతని వాళ్ళ బ్రదర్ని పిలిపించుకునింది తను.
ఓకే.
పిలిపించుకుంటే ఆ అబ్బాయి కూడా అమౌంట్ కట్టి వచ్చాడు. వచ్చే కాడికి ఆ అబ్బాయికి వచ్చిన డేనే అర్థమైపోయింది ఇది ఫేక్ రా అని.
ఓకే.
ఇది ఫేక్ రా అని చెప్పి మరుసటి రోజు ఆ అబ్బాయి ఫోన్ చేసి వాళ్ళ కన్సల్టెన్సీ వాళ్ళకి, సార్ మాకు ఎలాంటి జాబు వద్దు, మేము అన్ని చూసాము ఇక్కడ, వద్దు సార్ మా ఊరు మేము వెళ్ళిపోతాం సార్, మా దగ్గర ఛార్జీలు కూడా డబ్బు లేదు, నాది నచ్చలేదు, అమౌంట్ ఇచ్చాను సార్ అంటే, ఇదో ఇస్తాం బాబు అద్దో ఇస్తాం బాబు, సార్ రావాలా, మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేదాన్ని కుదరదు, 30 days 25 days పడుతుంది అన్నాడు. మళ్ళీ ఎలా సార్ అని చెప్తే వాళ్ళకి ఇంకొక రూపాయి లేదు.
ఓకే.
మా కన్సల్టెన్సీ వాళ్ళకి మాకు అర్థమైపోయింది, ఇంకా లేబర్ వర్క్ తీసుకోమన్నారు కదా మమ్మల్ని, అందుకని మేము కూడా ఫోన్ చేసాం, వాళ్ళు రెస్పాన్స్ అవ్వాలా, మేము ఈము ఎందుకు ఇయ్యాలా, మీ ఇష్టమా ఇష్టమా అంటే మీరు ఇప్పుడు ఫేక్ చేశారు, మీది కరెక్టా, ఫ్లిప్కార్ట్ కంపెనీ డేటా ఎంట్రీ అని చెప్పి లేబర్ వర్క్ తీసుకోపోవడం.
అర్థమైంది. అవును.
సేమ్ అబ్బాయిలకి అమ్మాయిలకి ఇలాగే జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
ట్రైన్లో నిలబడి వచ్చాం బెంగళూరు నుండి, ట్రైన్లో డబ్బులు లేక 150 రూపీస్ ట్రైన్ టికెట్ నిలబడుకొని తిరుపతికి వచ్చాం.
ఓకే. అర్థమైంది. ట్రైన్
తిరుపతికి వచ్చాను
జనరల్గా మామూలు ట్రైన్లో అది నిలబడుకొని తీసుకొని వచ్చారనమాట మీరిద్దరు ఫ్రెండ్స్.
మా ముగ్గురు ఫ్రెండ్స్.
ముగ్గురు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వెళ్ళింది అయితే ఇద్దరు, తర్వాత వచ్చి రిటర్న్ వెళ్ళారు మళ్ళీ 2 రోజుల తర్వాత, అప్పుడు ముగ్గురు వెళ్ళారు.
అవును అవును అవును,
ఇప్పుడు మీరు అమౌంట్ పే చేశారన్నారు కదా 4000 రూపీస్, దానికి ప్రూఫ్ ఉందా? 4000 రూపీస్ ఉంది
ఉంది, ప్రూఫ్ ఉంది, మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తుంది మీకు
మీకు. సరే, మీకు స్క్రీన్ పైన నేను ఆ అబ్బాయికి పే చేస్తున్న 4000 రూపీస్ స్లిప్ నేను డిస్ప్లే చేస్తాను. సో ఇప్పుడు మీరు ఈ ఆఫీస్
A to Z మేము మీకు డిస్ప్లే చేయను, మీరు ప్రూఫ్తో సహా చూపిస్తాము.
ప్రూఫ్గా చూపిస్తాం.
మీరు చెప్పండి నా వాళ్ళకి ఫస్ట్.
సో ఇప్పుడు మీరు ఫస్ట్ కన్సల్టెన్సీ అన్నారు కదా, అది BTM ఉందా?
యా, BTM ఉంది.
BTM నుంచి చాలా కన్సల్టెన్సీలు ఉన్నాయి.
అలాంటిది చాలా ఉంది బెంగళూరులో.
సో
ఒకరు ఫ్లిప్కార్ట్ అని చెప్తారు, ఒకరు అమెజాన్ చెప్తారు, ఒకరు మింత్రా చెప్తారు, ఒకరు టీవీఎస్ చెప్తారు, ఒకరు హోండా చెప్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అంటారు. దయచేసి OLX నమ్మకవ్వకండి, ఆన్లైన్ నమ్మవాకండి. ఎవరైనా పీజీకి ఒక్క రూపాయి సింగిల్ రూపాయి పే చేయండి అన్నా కూడా చేయబాకండి, అంతే.
ప్రతి ఒక్కరు జాబ్ అనగానే ముందు వెనకాల ఆలోచించకుండా ప్రతి ఒక్కరు వెళ్తారు. దేనికంటే వందల మంది డిగ్రీలు అయ్యి వస్తే దాంట్లో ఒకరికో ఇద్దరికో జాబ్స్ వస్తున్నాయి, మిగతా వాళ్ళు వెయిట్ చేసే దాంట్లోనే అయిపోతుంది. అలాంటి టైము, అలాంటి ఎమోషనల్ టైంలో వీళ్ళు జాబ్ ఇస్తామని OLX నుంచి కానీ ఆన్లైన్ నుంచి కానీ వీళ్ళని కాంటాక్ట్ అవుతున్నారు. జస్ట్ వీళ్ళు ఒక మెసేజ్ చేసిన దానివల్ల వీళ్ళ నెంబర్స్ తీసుకొని వాళ్ళే ఆన్లైన్లో నుంచి అప్రోచ్ అయ్యి వీళ్ళ మైండ్ అంతా వాష్ చేసి వీళ్ళకి జాబ్ ఇస్తామని ఎమోషనల్గా పిలిపించుకొని అమౌంట్ కట్టించుకొని వీళ్ళని ఫ్రాడ్ చేస్తున్నారు. అది ఒకటి రెండు కాదు, పెద్ద పెద్ద top Flipkart, Amazon, TVS, Tata Motors అని పెద్ద పెద్ద కంపెనీ పేర్లు చెప్పి mosam చేస్తున్నారు. సో మన వాళ్ళు కూడా జాబ్ కావాలన్న ఇదితో అంత దూరం వెళ్ళి మోసపోతున్నారు. సో నా ప్రతి ఒక్కరిని నమ్మవద్దండి నేను అంటున్నాను అనమాట. కన్సల్టెన్సీ అని చెప్పగానే, జాబ్ ఇస్తామని చెప్పగానే మనం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మోసపోతున్నాం. అది నిజంగానే ఒరిజినల్ కన్సల్టెన్సీనా, ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఇట్లాంటివన్నీ కనుక్కోండి ఇక్కడి నుంచి వెళ్ళే ముందే.
సో ఈ అబ్బాయి అయితే చెప్తున్న ప్రకారం ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఒక అమ్మాయిని కత్తి పెట్టి బెదిరించారంట. సో ఇట్లాంటి ఇష్యూస్, ఒక అమ్మాయి అక్కడ ఆ అమ్మాయి సెన్సిటివ్ అయి ఉంటే ఆ అమ్మాయి ఏమి అయి ఉంటుంది, ఇట్లాంటి లైఫే పోతుంది అనమాట. సో వెళ్ళే ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అది నిజంగానే కన్సల్టెన్సీ ఒరిజినలా కాదా ఫేకా, ఇట్లాంటివన్నీ చూసుకోండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్తో వెళ్ళండి, లేదంటే ఓన్ బ్రదర్స్తో వెళ్ళండి. సో అంతేకాకుండా బ్రదర్, ఇప్పుడు అక్కడ మీలాగా ఒక రోజుకి ఎంతమంది వచ్చి మోసపోతున్నారు?
ఒక రోజుకి 10 మంది పైనే వస్తున్నారు. అమ్మాయిలని లేదు, అబ్బాయిలని లేదు, ఇద్దరు బోత్
ఒక కన్సల్టేషన్స్లోనే 10 మంది వస్తున్నారు.
10 మంది పైనే వస్తున్నారు. ఒక రోజుకి మోసపోయే వాళ్ళు 10 మంది. అలాగా నెలకి ఎంతమంది?
నెల తీసుకుంటే 300 మంది, ఒక్కొక్కరి దగ్గర 4000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ దైన్యం ఏరా అంటే బయట ఊరి నుండి వచ్చిన వాళ్ళు మమ్మల్ని ఏమి పీకలేరు అన్న దైన్యం వాళ్ళకి.
సో వాళ్ళ టార్గెట్ అంతా ఆంధ్ర, తెలంగాణ ఇట్లాంటి వాళ్ళదే.
ఓకేనా? వాళ్ళ టార్గెట్ అంతా మెయిన్ ఆంధ్ర, తెలంగాణ, ఓకే, తెలుగు వాళ్ళ పైనే వాళ్ళ టార్గెట్. సో మీరు అక్కడికి వెళ్ళి వన్స్ కట్టేసిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని వన్స్ బెదిరిస్తారు, గిదిరిస్తారు, తర్వాత మీరే వదులుకొని వచ్చేస్తారు.
ఒకటి, వాళ్ళు అమౌంట్ తీసుకున్నాక మీకు ఏ లేబర్ జాబ్ అన్నా ఇవ్వాలి, లేదంటే అమౌంట్ ఇవ్వమని బెదిరించాలి. మీరు రెండు ఫేస్ చేయలేరు. దేనికంటే అది ఒక బయట ఊరు, వాళ్ళ దగ్గర స్టేషన్లోకి పోయి కంప్లైంట్ పెట్టుకొని తిరుక్కోవడం, వీటన్నిటికన్నా మీరు ఏదైతే కన్సల్టెన్సీతో అప్రోచ్ అవుతున్నారో అది ఫేకా ఒరిజినలా అనేది మీరు ఇక్కడే తెలుసుకోవాల్సి వస్తుంది. సో బ్రదర్, నువ్వు అక్కడికి వెళ్ళి నీ అమౌంట్ ఎంత ఖర్చు పెట్టుకుంటున్నావు? వాళ్ళకి కట్టిన 4000, పీజీకి కట్టిన 600 సంథింగ్ చేంజ్ చెప్పావు కదా, అది కాకుండా నీ అమౌంట్ బస్సులో కానీ ఫుడ్కి కానీ, లేదంటే అక్కడ ఉన్న ఎన్ని రోజులు ఉన్నావు ఇంతకీ?
అవును, బస్సుకి మనం ఇన్ కేస్ ఇక్కడి నుండి తినేదానికి వెళ్ళాలన్నా కూడా మనం బస్కి వెళ్ళాలి. అండ్ అక్కడ ఏరా అంటే బస్ టికెట్ 50 రూపీస్ అయితే వాడు తీసుకునే 70 రూపీస్ తీసుకుంటారు.
వెళ్ళాల్సి వస్తుంది.
ఒక 20 రూపీస్ 10 రూపీస్ ఎక్స్ట్రానే తీసుకుంటారు ప్రతి ఒక్క దానిపైన.
ఓకే, చేంజ్ మళ్ళీ రిటర్న్ చేయరు.
రిటర్న్ చేయరు, చెప్పేది ఎక్స్ట్రా చెప్తారు.
ఓకే,
అలాగా మా అమౌంట్ ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళి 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 మాదే దగ్గర దగ్గర 10,000 పైన అయిపోయిందండి.
ఎన్ని రోజులు ఉన్నారు మీ ముగ్గురు?
5 డేస్ ఉన్నామండి, 5 డేస్ ఉన్నాం,
5 డేస్ ఉన్నారు. ఒక్కొక్క రోజుకి తక్కువలో తక్కువ ఉన్న ఎంత అయిపోయింది?
ఎక్కువ అయిపోయింది. యాక్చువల్లీ మేము ఉన్న పీజీలో మా బాధను అర్థం చేసుకొని ఇలా జరిగింది సార్ అని చెప్పి పీజీ ఓనర్ చెప్పాం. అతను ఏం చెప్పాడంటే, మీ అమౌంట్ మాకేం ఒక్క రూపాయి ఇయ్యరు, మీకు సెకండ్ మంత్ నుండి ఫ్రీ అంటారు కదా, అది కూడా ఫేకే, మీరు యాక్చువల్లీ ఇక్కడ కట్టాల్సిందే, సెకండ్ మంత్ నుండి కట్టాల్సిందే, ఓకేనా, మీ బాధను అర్థం చేసుకొని మీరు నువ్వు నాకేం డబ్బులు ఇవ్వద్దు, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించారు.
ఓకే.
ఇంకోసారి మోసపోకండి అని చెప్పి బెంగళూరు సిటీ మొత్తం ఇలానే కాదు, జొమాటో అని పిలిపించి వేరే వ్యక్తి దగ్గర 16,000 తీసుకున్నాడంట, అక్కడ హిందీ వ్యక్తి దగ్గర. అతను చెప్పారు అక్కడ.
మీ దగ్గర ఎలాగైతే 4000 తీసుకున్నారో అలాగే ఒక నార్త్ సైడ్ నుంచి వచ్చిన అబ్బాయి దగ్గర కూడా 16,000 తీసుకున్నారు, జాబ్ తీయిస్తాము అన్నట్టు.
అవును అవును, జాబ్ తీస్తా అని. ఆ కంపెనీ ఈ కంపెనీ అని చెప్పి వీళ్ళు నేమ్స్ యూజ్ చేసుకొని పిలిపించుకొని అమౌంట్ కట్టించుకొని బాగా మైండ్ సెట్ ఉన్నోడైతే తెలుసుకొని వెళ్ళిపోతాడు, డబ్బులు తీసుకున్నా తీసుకోకుండా వెళ్ళిపోతాడు.
ఖచ్చితంగా
ఒక లేదు నేను కష్టపడతా అని కష్టపడినాడు అనుకో, వాడికి ఆ శాలరీ రాదు రాదు.
రాదు. మీరు అలా చేసిన లేబర్ వర్క్ కూడా ఫస్ట్ పేమెంట్ వాళ్ళకి వెళ్ళేటట్టు వాళ్ళు మాట్లాడుకున్నారనమాట. సో మీరు పే చేసిన అమౌంట్తో పాటు ఫస్ట్ మంత్ కష్టం అంతా కూడా వాళ్ళకే పోతుంది. ఇది కాకుండా పీజీ కూడా మీ అమౌంట్తోనే కట్టుకోవాలని పీజీ వాళ్ళు చెప్తున్నారు. సో ఈ అబ్బాయి తన ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి అక్కడ లోకల్ పోలీసులు కంప్లైంట్ చేసి మాట్లాడితే కానీ వాళ్ళకి అమౌంట్ ఇంతవరకు రాలేదు. సో అలాంటిది మీరు ఫేస్ చేయకూడదు అనేసి మా సైడ్ నుంచి కోరుకుంటున్నాం. అందుకే అవేర్నెస్ వీడియోస్ చేస్తున్నాం అనమాట. సో బ్రదర్, వాళ్ళ కన్సల్టెన్సీ నేమ్ ఏదన్నా ఉన్నా కూడా నేను మెన్షన్ చేస్తాను. మీ దగ్గర ప్రూఫ్ ఉంటే ఖచ్చితంగా నాకు ఇవ్వండి.
నాకున్న ప్రతి ఒక్క ప్రూఫ్ ఇస్తాను. అండ్ ఫస్ట్ లేడీస్ మీరు జాగ్రత్త, జాబ్ ఇస్తాను మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళకండి. మీరు పేరెంట్స్తో వెళ్ళినా, ఇంట్లో వాళ్ళతో వెళ్ళినా, ఎవరితో వెళ్ళినా వాళ్ళకి ఒకరే, వాళ్ళకి ఎవరన్నా జాలి దయ కరుణ ఏమీ లేదు. ఉన్న చోట్లోనే మంచి జాబ్ చేసుకొని మంచిగా ఉండండి చాలు. బయట ఊరికి నమ్మి వెళ్ళకండి. ఒకవేళ వెళ్తే అక్కడ మీ ఫ్రెండ్ ఇన్ కేస్ ఎవరైనా వర్క్ చేస్తుంటే వెళ్ళండి, సాఫ్ట్వేర్ పరంగాను అలా వెళ్ళండి, నో ప్రాబ్లం. ఎవడో ముక్కు మొహం తెలియని వాళ్ళు జాబ్ ఇస్తా అని చెప్పి పిలిచి ఇలా మాత్రం వెళ్ళకండి.
ఖచ్చితంగా అక్కడ ఉన్న మీ లోకల్ ఫ్రెండ్స్తోనో లేదా ఫ్యామిలీ రిలేటివ్స్తోనో అది ఒరిజినల్లా ఫేక్ అని కనుక్కొని చూసుకొని వెళ్ళండి. సో ఇది ఒక అవేర్నెస్ వీడియో కోసం మేము చేస్తున్నాం అనమాట. ఈ అబ్బాయి లాగా ఇంకెవరు అవ్వకూడదు అనేసి ఆ అబ్బాయి కూడా ముందుకు వచ్చాడు. సో మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ మొత్తం మీకు సబ్మిట్ చేస్తాము, చెక్ చేసి మీరే ఆలోచించండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ రావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు ఒక అవేర్నెస్ వస్తుంది. Brother, thank you, thank you so much.
Thank you. తప్పకుండా షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి అందాలని కోరుకుంటున్నాను. అన్న శివ అన్న చాలా హెల్ప్ చేశారు, వీడియో తీయాలన్నా అని చెప్పాను, సరే ఖచ్చితంగా తీద్దామని చెప్పారు. ఈ ఛానల్ సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదండి, ఈ వీడియోని అందరికి 10 మంది తెలిసేలాగా చేస్తే అన్న పేరు నిలబెట్టండి మంచిగా.
Share చేయండి.
Thank you.
Thank you so much.